మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా బలరాం నాయక్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు కాంగ్రెస్ ఇందిరమ్మ ప్రభుత్వం పూర్తిగా నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇళ్లను కూడా లబ్ధిదారులకు అందజేస్తుంది. సో ప్రతిపక్షం కూడా దీని మీద రాద్ధాంతం చేస్తున్న పరిస్థితి. సో ఈ టైంలో కూడా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో కూడా సీఎం టూర్ పెట్టుకున్న నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు? సీఎం సభకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్?
సీఎం గారికి మామూలుగా ప్రోటోకాల్ ఉన్నది మామూలుగానే ఉంది, కానీ సీఎంగా స్పెషల్గా ఏం చేయడం లేదు. మామూలుగా యథావిధంగా ఏముందో అదే విధంగా ఉంది. అదేవిధంగా మినిస్టర్ గారికి కూడా ఉంది. ఇవాళ మెగా అంటే దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అనేది కరువు అయిపోయింది ఇంతకుముందు 10 సంవత్సరాలు. దానికి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేంటిది? బీదోళ్లకు చెందవలసిన, బడుగు బలహీన వర్గాలకు చెందవలసిన ఆదివాసులకు కానీ, ట్రైబల్కి కానీ, ఎవరైనా కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు, ఏ కులమైన బలహీన వర్గాలకు చెందవలసిన అవసరం ఉంది కాబట్టి వారికి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం మేము ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది? ఇవాళ 6 కేజీల బియ్యం ప్రతి ఒక్కరికి ఫ్రీ, ఇవాళ బస్సు మహిళలకు free, 2 unit current free, రోజు 2.5 2 యూనిట్ రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బోనసు, గ్యాసు, ఇవన్నీ కూడా వడ్డీ లేని రుణము కూడా ఆడపడుచులకు ప్రతి డ్వాక్రా గ్రూప్కి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ వచ్చిన మహిళలందరూ కూడా డ్వాక్రా గ్రూప్కు సంబంధించిన ఎక్కువ మంది, దానితోని పాటు రేషన్ కార్డు, దానితోని పాటు కావలసినది ఇవాళ ఆరోగ్యశ్రీ కాకుండా మేము ఇవాళ ఇస్తున్నది ప్రతి ఒక్క హాస్పిటల్కి పోతే వాళ్ళ దాంట్లో బిల్లు మొత్తం మేము ఇస్తున్నాం. వాళ్ళకు వాళ్ళు అక్కడ నుంచి బిల్లు తెచ్చి సబ్మిట్ చేస్తే మేము CMRF ఇస్తున్నాం. కాబట్టి ఇన్ని ఫెసిలిటీ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇది ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం ఏంటిదో అనేది గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి గారు చూపించబడుతూ పబ్లిక్ చూపిస్తున్నారు, పబ్లిక్ చూస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది, ఇందిరమ్మ రాజ్యంనే చూపిస్తున్నాం.
అంటే సార్, ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ ఎన్నికల్లో 420 హామీలు, అలివికాని హామీలతో అధికారంలోకి వచ్చింది. ఈసారి ఎలాగైనా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో దీన్నే ప్రధాన అంశంగా జనాల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలని చెప్పేసి కూడా ప్రతిపక్షం భావిస్తున్న పరిస్థితిలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు సార్?
ప్లాన్ ఏముందండి, మేము ఇస్తున్న పథకం పబ్లిక్ తెలుస్తుంది. ఒకటి కాకపోతే ఇంకోటి ఇచ్చాం. వాళ్ళు తీసిన పెన్షన్ అయితే ఇస్తున్నాం. డ్వాక్రా గ్రూపులకు ఏం వడ్డీ లేని రుణాలు అయితే మహిళలకు ఇస్తున్నాం. అదేవిధంగా మేము గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, చెప్పిన మాట మేనిఫెస్టోలుగా. బస్సులు ఫ్రీ ఇస్తున్నాం, రైస్ ఇచ్చినాం. మేనిఫెస్టోలో రైస్ పెట్టలేదు కదా, కరెంట్ అయితే పెట్టలేదు కదా. ఇవన్నీ కూడా మేము ఎక్స్ట్రా ఇస్తున్నాం, ఒకటికి బదులు ఒకటి ఇస్తున్నాం. ఇవాళ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్, ఇవాళ లక్షలాది మంది రైతులకు చెందిన బిడ్డలు ఇవాళ హాస్టల్లో సుఖంగా తింటున్నారు. సన్న బియ్యం, మటన్ ఇస్తున్నాం 2 సార్లు, ఎగ్స్ ఇస్తున్నాం, కాస్మెటిక్ సోప్స్ ఇస్తున్నాం, బట్టలు ఇస్తున్నాం పిల్లలకు. అన్నీ కూడా ఇదే ఇందిరమ్మ రాజ్యం. వాళ్ళు ఏమంటే మాకేంది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీను ఏమి ఇచ్చిండ్రో చూసిండ్రు, మేము ఇస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. ఇక చూడని వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతో మాకు సంబంధం లేదు.
అంటే సార్, ప్రధానంగా ఈరోజు సీఎం సభాస్థలి కూడా వ్యవసాయ శాఖ మంత్రి, అంటే లోకల్గా ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి, అలాగే ఇక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్న భట్టి విక్రమార్క కూడా ఈ సభకు రావట్లేదని చెప్పేసి కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా సభకు రాకపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్?
ఇవాళ యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు అగ్రికల్చర్ మినిస్టర్ కాబట్టి, అలాగే భట్టి విక్రమార్క కూడా డిప్యూటీ సీఎం కాబట్టి, అది వారి ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అలాగనే అందుకొరకు వాళ్ళు యూరియా కొరకే పోయిండ్రు తప్ప వేరే పనేం లేదు. వాళ్ళు అక్కడ యూరియా కొరకు ఇబ్బంది పడుతున్నారు, జనం రోడ్ల మీదకి వచ్చిండ్రు కాబట్టి యూరియా గురించి తుమ్మల నాగేశ్వరరావు బాధ్యతగా సీఎం రాకపోతే బాగుండదని చెప్పి సీఎం గారు వారికి అడ్డు పంపించి సీఎం గారు ఇటు వచ్చారు.
కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Bhadradri Kothagudem నుంచి.